Hi everyone, welcome to K K Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో మరికొన్ని కొత్త స్పోకెన్ ప్యాటర్న్స్ నేర్చుకుందాం. అవి ఏంటంటే, ఏదైనా మీ వస్తువు చూపించి ఈ వస్తువు మీదేనా అని ఇంగ్లీష్లో ఎలా అడగాలి, దానికి అవతల వాళ్ళు ఎటువంటి రిప్లై ఇవ్వాలి, ఇటువంటి కాన్వర్జే కాన్వర్జేషన్ సంబంధించింది మనం ఈ వీడియోలో చూడటం జరుగుతుంది. Let's start. Is this your watch? ఈ వాచ్ మీదేనా? No, it isn't. లేదు, అది నాది కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that watch is green and my watch is black. అవును, ఆ వాచ్ గ్రీన్ కలర్లో ఉంది, నా watch black colour. Is this your umbrella? ఈ గొడుగు మీదేనా? No, it isn't. లేదు, అది నాది కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that umbrella is brown and my umbrella is red. ఆ గొడుగు బ్రౌన్ కలర్లో ఉంది, నా అంబ్రెల్లా ఏమో red colour. Is this your bike? ఈ బైక్ మీదేనా? No, it isn't. లేదు, అది నాది కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that bike is red and my bike is black. అవును, ఆ బైక్ రెడ్ కలర్లో ఉంది, నా బైక్ ఏమో black colour. Is this your mobile? ఇది మీ ఫోనేనా? No, it isn't. లేదు, అది నాది కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that mobile is white and my mobile is black. అవును, ఆ మొబైల్ వైట్ కలర్ కానీ నా mobile black colour. Yes, that shirt is yellow and my shirt is blue. అవును, ఆ చొక్కా పసుపు పసుపు రంగులో ఉంది, నా చొక్కా blue colour. Is this your water bottle? ఇది మీ వాటర్ బాటిలేనా? No, it isn't. లేదు, అది నాది కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that water bottle is blue and my water bottle is black. అవును, ఆ వాటర్ బ్లా బాటిల్ బ్లూ కలర్లో ఉంది, నా water బా bottle black colour.
Are these your shoes? ఇవి మీ షూసేనా? No, they aren't. లేదు, అవి నా షూస్ కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, those shoes are dirty and my shoes are clean. ఆ షూస్ మురికిగా ఉన్నాయి, నా షూస్ శుభ్రంగా ఉంటాయి. Is this your briefcase? ఇది మీ బ్రీఫ్ కేసా? No, it isn't. లేదు, అది నాది కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that briefcase is brown and my briefcase is black. అవును, ఆ బ్రీఫ్ కేసు బ్రౌన్ కలర్లో ఉంది, నా బ్రీఫ్ కేస్ ఏమో బ్లాక్ కలర్లో ఉంటుంది. Are these your pencils? ఇవి మీ పెన్సిల్స్ అయినా? No, they aren't. లేదు, అవి నావి కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, those pencils are red and my pencils are green. అవును, ఆ పెన్సిల్స్ రెడ్ కలర్లో ఉన్నాయి, నా పెన్సిల్స్ గ్రీన్ కలర్లో ఉంటాయి. Is this your cap? ఇది మీ టోపీనా? No, it isn't. లేదు, అది నాది కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that cap is black and my cap is white. అవును, ఆ క్యాప్ బ్లాక్ కలర్లో ఉంది, నా క్యాప్ ఏమో వైట్ కలర్లో ఉంటుంది. Is this your handbag? ఇది మీ హ్యాండ్ బ్యాగ్గా? No, it isn't. లేదు, అది నాది కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that handbag is black and my handbag is blue. అవును, ఆ హ్యాండ్ బ్యాగ్ బ్లాక్ కలర్ ఉంది, కానీ నా handbag blue colour. Is this your sari? ఇది మీ చీర? No, it isn't. లేదు, అది నా చీర కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that sari is red and my sari is white. అవును, ఆ శారీ ఎరుపు రంగు, కానీ నా sari black colour. Is this your car? ఇది మీ కారా? No, it isn't. లేదు, అది నా కార్ కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that car is white and my car is black. అవును, ఆ కారు వైట్ది, నా కార్ ఏమో బ్లాక్ది. Are these your bangles? ఇవి మీ గాజులా? No, they aren't. లేదు, అవి నా గాజులు కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, those bangles are red and my bangles are green. అవును, ఆ బ్యాంగిల్స్ ఏమో రెడ్ కలర్లో ఉన్నాయి, నా బ్యాంగిల్స్ ఏమో green colour.
Is this your coat? ఇది మీ కోటా? No, it isn't. లేదు, అది నా కోట్ కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that coat is brown and my coat is blue. అవును, ఆ కోట్ ఏమో బ్రౌన్ కలర్ ఉంది, నా కోట్ ఏమో blue colour. Are these your earrings? ఇవి మీ చెవులియా? No, they aren't. లేదు, అవి నా చెవులివి కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, those earrings are orange and my earrings are white. అవును, ఆ చెవులు ఏమో ఆరెంజ్ కలర్ ఉన్నాయి, నా చెవులు ఏమో white colour. Is this your pant? ఇది మీ ప్యాంటా? లేదు, అది నా ప్యాంట్ కాదు. Is this your pant? ఇది మీ ప్యాంటా? No, it isn't. లేదు, అది నా ప్యాంట్ కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that pant is black and my pant is blue. ఆ ప్యాంట్ ఏమో బ్లాక్ కలర్లో ఉంది, నా నా ప్యాంట్ ఏమో blue colour. Is this your necklace? ఇది మీ నెక్లెస్సా? No, it isn't. లేదు, అది నాది కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that necklace is red and my necklace is green. అవును, ఆ నెక్లెస్ ఏమో ఎరుపు రంగులో ఉంది, నా నెక్లెస్ ఏమో పచ్చ పచ్చ రంగు. Is this your belt? ఇది మీ బెల్టా? No, it isn't. లేదు, అది నాది కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that belt is brown and my belt is black. అవును, ఆ ఆ బెల్ట్ బ్రౌన్ కలర్లో ఉంది, నా బెల్ట్ ఏమో black colour. Is this your blouse? ఇది మీ బ్లౌజా? No, it isn't. లేదు, అది నాది కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that blouse is yellow and my blouse is green. అవును, ఆ బ్లౌజ్ ఏమో ఎల్లో కలర్ ఉంది, నా బ్లౌజ్ ఏమో green colour. Is this your sweater? ఇది మీ స్వెటరా? No, it isn't. లేదు, అది నాది కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that sweater is brown and my sweater is yellow. అవును, ఆ స్వెటర్ బ్రౌన్ కలర్లో ఉంది, నా స్వెటర్ ఏమో yellow colour. Are these your slippers? ఇవి మీ స్లిప్పర్సా? No, they aren't. లేదు, అవి నావి కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, those slippers are grey and my slippers are black. ఆ స్లిప్పర్ అవును, ఆ స్లిప్పర్స్ గ్రే కలర్లో ఉన్నాయి, నా స్లిప్పర్స్ ఏమో black colour.
Are these your eye glasses? ఇవి మీ కళ్ళజోడా? No, they aren't. లేదు, అవి నావి కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, those eye glasses are red and my eye glasses are black. అవును, ఆ I glasses red కలర్లో ఉన్నాయి, నా I glasses ఏమో black colour. Is this your tie? ఇది మీ టైయా? No, it isn't. లేదు, అది నా టై కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that tie is black and my tie is blue. అవును, ఆ టై ఏమో బ్లాక్ కలర్, నా టై ఏమో blue colour. Is this your skirt? ఇది మీ స్కర్ట్? No, it isn't. లేదు, అది నా స్కర్ట్ కాదు. Are you sure? మీరు ఆ విషయంలో ఖచ్చితంగా ఉన్నారా? Yes, that skirt is red and my skirt is blue. అవును, ఆ స్కర్ట్ ఏమో రెడ్ కలర్, నా స్కర్ట్ ఏమో blue colour. Is this your jacket? ఇది మీ జాకెటా? No, it isn't. లేదు, అది నా జాకెట్ కాదు. Are you sure? Yes, that jacket is green and my jacket is blue. అవును, ఆ జాకెట్ ఏమో రెడ్ కలర్లో ఉంది, నా జాకెట్ ఏమో బ్లూ కలర్లో ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అదేవిధంగా బెల్ కొట్టడం అనేది మర్చిపోవద్దు. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు మీ నోటిఫికేషన్లోకి రావాలంటే మీరు ఖచ్చితంగా బెల్ కొడితేనే అది వస్తుంది. అండ్ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కింద కామెంట్ చేస్తే నేను మీకు వెంటనే రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు స్పోకెన్ ఇంగ్లీష్లో చాలా అద్భుతమైన సెంటెన్సెస్ మీకు నా యూట్యూబ్ ఛానల్లో ఏదైతే ఉందో kk spoken english మీకు దాని ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఇవి చాలా చెప్పాలంటే ఇది చాలా కాస్ట్లీ మెటీరియల్ అని నేను చెప్పొచ్చు. చాలా అడ్వాన్స్డ్ లెవెల్లో ఉంటాయి కూడా ముందు ముందు. సో మీరు నేను చెప్పే ప్రతిదీ కూడా మీరు యాజ్ it ఈజ్గా నేను ఎలా చెప్పినా అవన్నీ మీరు ఒక బుక్ మీద నోట్ చేసుకుని తర్వాత దాన్ని ప్రాక్టీస్ చేసి ముందు మీరు ఇంటి దగ్గర మీరు ప్రాక్టీస్ చేయండి మీ వాయిస్తో, మీ నోరప్పుడు ఇంటి దగ్గర మీరు ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా ఇతరులతో మాట్లాడినప్పుడు మీకు ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తాయి. ఓకే, కాబట్టి మీరు ప్రాక్టీస్ లేకుండా మీరు బయట మాట్లాడినప్పుడు మీ యొక్క ఏదైతే మాట్లాడుతున్నారో సడన్గా మీ మౌత్ ఆగిపోతుంది. కాబట్టి మీరు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసినప్పుడు అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, అది సహజం అన్నమాట. సో మీరేం భయపడద్దు. మీరు morning half an hour, evening half an hour పెట్టుకుంటే ఈ యొక్క forty one days course already నా ప్లేలిస్ట్లో పెట్టాను కాబట్టి మీరు దాన్ని చూసుకుంటూ పక్క నేను డైలీ పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీరు నోట్స్ తయారు చేసుకుని మీరు దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఫార్టీ వన్ డేస్లో మీరే ఎక్స్పర్ట్స్ అయిపోతారు. ఓకే, ఎందుకంటే నేను చాలా వాల్యుబుల్ మెటీరియల్ మీకు అందించడం జరుగుతుంది. మీకు ఇది ఎక్కడ బయట ఎక్కడా దొరకదు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి మిగతా యూట్యూబ్ ఛానల్ కూడా. Thank you once again.